హాయ్ ఫ్రెండ్స్, మేము మా పొలానికి పోతున్నాం. చూడండి, వాటర్ బాటిల్, సంచి పోతున్నాం. ఇప్పుడే మేము మా పొలానికి పోతున్నాం. అక్కడ పోయాక మీకు చూపిస్తా వీడియో. దిగుతాం ఇప్పుడే, మెట్లు పోతున్నాం మేము. హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మా పొలానికి వెళ్తున్నాను ఇప్పుడు. మా మామిడి తోటలో మామిడి చెట్టు కొన్ని కాల్చేసిండంటే వాడు సిగరెట్ తాగి పడేసిండు. చెట్లు కాలిపోయినాయి అక్కడ. ఇంకా ఎన్ని చెట్లు ఉన్నాయో, కాయలు ఉన్నాయా లేవా చూసి వచ్చి మీకు వీడియో పెడతాను. మా పొలం అంతా వీడియో పెడతా. బాయ్. ప్రశాంతమైన వాతావరణం. ఇంకా మా పొలం. హాయ్. మా మామిడి తోటకు వచ్చాం. మామిడికాయలు ఎన్ని ఉన్నాయో చూడాలి ఇప్పుడు. ఇంకా మ్యాంగోస్, మా చెట్లకు మ్యాంగోస్ చూడండి, పచ్చడి కాయలు. వావ్, చూడండి. ఇంకా మ్యాంగోస్. మా ఆయన వంట పావును పావును అంటారు. ఆయన ఎప్పుడంతే, పాములు వస్తాయి పాములు వస్తాయి అంటుంటారు అంతే. తెంపుకుంటే ఇప్పుడు కాయలన్నీ తెంపుకొని పచ్చడి పెట్టుకోవడానికి తీసుకుపోతున్నాం. చూడండి కాయలు మా చెట్లకు. కాకపోతే తక్కువ కాస్తున్నాయి ఈసారి. పోయినసారి చాలా బాగా కాస్తున్నాయి, కానీ ఈసారి తక్కువ కాస్తున్నాయి. చూడండి చూడండి కాయలు. ఇదంతా మా పొలం. ఇదిగో ఫ్రెండ్స్, పచ్చడికాయలు ఇవి చాలా పెద్దగా వచ్చాయి చూడండి. గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చక్కగా. ఆహా, సూపర్ ఉన్నాయి. గుత్తి చూడండి ఎట్లుందో. గాలి బాగా వస్తుంది, రాలిపోతాయేమో. ఇగో బాగున్నాయి కదా కాయలు, చాలా బాగున్నాయి, మంచిగా వచ్చినాయి. ఇవి 20 రూపీస్కి ఒకటి ఇక్కడ వరంగల్లో ఈ కాయలు. ఇవి జలాలు అంటే రసంకాయలు అంటారు కదా, అవి జలాలు. ఈ చెట్టు బాగుందా మా పొలం? కష్టపడితే కానీ చేతికి పంట వస్తుంది ఫ్రెండ్స్. ఊరికి ఇంట్లో కూర్చుంటే రాదు. శోభ అంటారు. ఎంత స్వీట్ ఉంటాయి తెలుసా ఇవి పండిన తర్వాత. చాలా అంటే చాలా స్వీట్ ఉంటాయి. కాకపోతే కొన్ని కాయలే కాసినాయి చెట్టు చుట్టూ. మల్గోబా అంటారు వీటిని. ఇవి ముళ్ళు ఉన్నాయి అని కుచ్చుకుపోతున్నాయి. ఈ బంగనపల్లి చాలా పెద్దగా ఉంటాయి. కింద కాసిపోయింది అది. చెట్టు బరువు ఎక్కి కాయలు బరువుతో చెట్టు వంగిపోతుంది. ఆకుల మధ్య కాయలు భలే ఉన్నాయి కదా. దీనికి చూడండి కాయలు భలే ఉన్నాయి. ఏ మందు వేయలేదు ఫ్రెండ్స్ మేము, మందు లేని కాయలు ఇవన్నీ. మేము పచ్చడి పెట్టుకుంటాం ఇంకా ఇప్పుడు. వెల్లుల్లి, ఆవకాయ, పంచదార, బెల్లం మామకాయ అన్నీ పచ్చడి పెట్టుకుంటాం ఇప్పుడు. బాయ్. ఇది మా తోట ఫ్రెండ్స్. బాయ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను రైతు బిడ్డనే, రైతు భార్యనే. బాయ్. ఇవి కూడా పచ్చడికాయలే పెట్టుకోవచ్చు పచ్చడి ఇవి కూడా.
పచ్చడే పెట్టుకోవచ్చు, పచ్చడికాయ అది.
అవును, మస్తు రేటునే ఒకటి ఈసారి 15 రూపాయలు, 20 రూపాయలు. పోయినప్పుడు చెప్పుకుంటూ పోదాం వాడికి ఒకసారి ఇంటి. పుల్లగా పచ్చకాయలు ఇవి. మా తోట చూడండి. ఇది ఉప్పు కారం వేసుకుని తింటే సూపర్ ఉంటాయి. బా.
మా మామిడి తోట ఇదంతా. మందు లేని కాయలు ఇవన్నీ మొత్తం. చూసారు, ఇవే నేను పచ్చడి పెట్టేవి కాయలన్నీ. ఎంత కష్టపడితే వస్తాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. మీకు ఎప్పుడు నేను వీడియోస్ పెట్టలేదు, నేను పొలానికి వచ్చేది చిలకకు వచ్చేది మీకు పెట్టలేదు కదా. మేము కూడా పని చేస్తాం దీంట్లో ఫ్రెండ్స్, చేయకుండా ఉండం. తక్కువ కాసినాయి సార్ చాలా, కాకపోతే గాలి వచ్చి రాలిపోతున్నాయి. ఇంకా గాలి వస్తుంది. వరంగల్ వర్ధన్నపేట్, పక్కా తెలంగాణ. నేను తెలంగాణ ఆడబిడ్డని. మా చెట్లే ఫ్రెండ్స్ తెంపి నేను పచ్చళ్ళు పెట్టి సేల్స్ చేస్తూ ఉంటే ఎవరికైనా కావాలి అంటే పంపిస్తూ ఉంటా నేను. టేస్ట్ నచ్చుతుంది వాళ్ళకి, వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేస్తారు. కాకపోతే పెద్దగా చేయట్లేను, మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకున్నా. బాగున్నాయి కదా కాయలన్నీ. వర్షాలు లేక మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఎండిపోయిందో మొత్తం. ఎంత కష్టపడ్డా వేస్ట్. బోర్లు కూడా నీళ్ళు లేవు మాకు. చూడండి మొత్తం ఎండిపోయింది. ఇక్కడ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తే భలే ఉంటాయి ఇవి. అవి రసాలు ఇంత స్వీట్ ఉంటాయి పండిన తర్వాత. చూడండి భలే కాసాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇగో చూడండి భలే ఉన్నాయి కదా, గుత్తులు గుత్తులు కాసాయి ఇక్కడ. చూసారా, ఇది ఈ చెట్టు బాగా కాసింది. కాకపోతే మా చుట్టుపక్కల దొంగలు ఉన్నారు ఫ్రెండ్స్, తెంపుకుపోతారు, అదే భయం. కష్టపడ్డా ఫలితం ఉండాలి కదా, అందుకే ఇక రోజు రావాలి. చూడండి చెట్టుకి ఈ కాయలు చక్కగా నేను వెల్లుల్లి, ఆవకాయ, మ్యాంగో, పంచదార, నువ్వులావా ఇవన్నీ పెడతా. దాదాపుగా వెల్లుల్లి బాగా తీసుకుంటారు. ఇవి ఫ్రెండ్స్ మా తోట. ఇంకా ఉన్నాయి కానీ అమ్మ తిరిగి ఓపిక లేదు నాకు. బాయ్.